రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము వాల్మీకి రామాయణములోని సుందరకాండను శ్రవణం చేస్తున్నాము. ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది భాగాలు పూర్తయ్యాయి. ముప్పై తొమ్మిదవ భాగంలో మనం ఏమి విన్నాము అంటే, సీత ఇచ్చినటువంటి దివ్య చూడామణిని రామునికిచ్చి సీత చెప్పిన విషయాలను రాముడికి హనుమ నివేదించాడు. ఇప్పుడు మరికొంత విందాం. హనుమ అందించిన దివ్య చూడామణిని గుండెలకు హత్తుకొని రాముడు సుగ్రీవునితో ఇలా అన్నాడు. ఈ జల సంభవ మణిని మా మామ జనకుడు నా వివాహమందు సీతకు ఇచ్చాడు. దీన్ని చూడగానే నా తండ్రి కూడా గుర్తుకు వస్తున్నాడు. లక్ష్మణ, సీత ఒక నెల జీవిస్తే చిరకాలము జీవించినట్లే. కాని నేను ఇంకా ఒక్క క్షణం కూడా సీతను వీడి జీవించజాలను. హనుమ, సీత ఇంకా ఏం చెప్పిందో చెప్పు. ఆమె ఎలా జీవిస్తుంది? ఇలా అడిగినటువంటి రాముడితో హనుమ చెప్తున్నాడు ఈ విధంగా. రామ, ఒక కాకిపై బ్రహ్మాస్త్ర ప్రయోగము చేసిన నీవు తనను ఉపేక్షిస్తున్నావని వాపోయింది. బహుశా ఆమె చేసిన కొద్దో గొప్ప దోష ఫలితమేమో అని తలపోస్తున్నది. అనతి కాలంలో ఈ దుఃఖాలన్నీ సమసిపోతాయి. పుత్ర బాంధవ సమేతంగా రావణుడు అంతరిస్తాడు. మీరు అయోధ్యకు తిరిగి వెళతారు. రామ పట్టాభిషేకం జరుగుతుంది అని నేను ఆమెను ఊరడించాను. అప్పుడు ఆమె శాంతచిత్త అయింది. మీ యొక్క సుగ్రీవాదుల యొక్క కుశలము అడిగింది. రామ, రాక్షస స్త్రీలు భయపెడుతున్నా లెక్క చేయక నీ మీది నమ్మకముతో భద్రంగా ఉంది. సముద్రాన్ని ఇతర వానరులు, భల్లుకాలు మీ ఇద్దరు ఎలా దాటతారు అన్న సందేహాన్ని సీత వ్యక్తం చేయగా నేను ఆమెతో అన్నాను, వానరులు గగన సంచారులు, మిక్కిలి బలవంతులు. రామలక్ష్మణులను నా భుజాలపై ఎక్కి ఇక్కడకు రాగలనని సమాధానపరిచాను. రామ పట్టాభిషేకము త్వరలో చూస్తావని ధైర్యము చెప్పాను. ఆమె ప్రసన్నురాలను కావించాను. ఆమె పూర్తిగా మనశ్శాంతి పొందింది. ఇక్కడితో సుందరకాండలో ఉన్నటువంటి విషయాలను చెప్పడం పూర్తయింది. అయితే సుందరకాండను సాంప్రదాయబద్ధంగా పట్టాభిషేకములోని ఒక ఘట్టాన్ని వివరించడం ద్వారా సంపూర్ణము చేయడము సాంప్రదాయంగా వస్తోంది. శ్రీరామ పట్టాభిషేక ఘట్టాలను మనం వచ్చే ఎపిసోడులో విందాము. ఈ ఎపిసోడ్తో, ఈ నలభైవ ఎపిసోడ్తో సుందరకాండ పూర్తయింది. అంటే మండలం రోజుల పాటు, నలభై రోజుల పాటు మన దేవాలయం ఛానల్ రోజుకు ఒక భాగం చొప్పున, ఎపిసోడ్ చొప్పున మీకు అందించింది.
ఈ నలభై భాగాలను మన దేవాలయం ఛానల్లో వీక్షించి విన్నవారు ధన్యులు. మీరు మీ బంధుమిత్రులకు ఈ నలభై భాగాలు ఉన్నటువంటి ప్లేలిస్టుని ఫార్వర్డ్ చేయండి. అది ఎలా చేయాలంటే మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి అందులో ప్లేలిస్టులోకి వెళ్తే sundarakanda అని కనిపిస్తుంది. అందులో నలభై భాగాలు ఉంటాయి. ఇక రేపు మనం చెప్పుకోబోయే మరొక రెండు భాగాలు కూడా ఉంటాయి, పట్టాభిషేక భాగాలు. అన్ని రెండు మొత్తం నలభై రెండు భాగాలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. sundarakanda శ్రవణం మనం చేయటమే కాదు, మన కావలసిన వారి చేత చేయించటం కూడా పుణ్యకార్యమే. ఆ పుణ్యకార్యంలో మీరు తప్పకుండా పాల్గొంటారని, ఆ శ్రీరామచంద్రుడి యొక్క కృపా కటాక్షాలతో పాటు అభయ వీరాంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా పొందుతారని విశ్వసిస్తూ ఈ sundarakanda మొత్తం మీద మీ అభిప్రాయాలను కామెంట్ బాక్సులో తప్పకుండా తెలియచేయండి. పాఠక మిత్రులు చాలామంది ఇతరత్ర యూట్యూబ్లో కామెంట్ బాక్సులో మాకు పెట్టకపోయినా ఇతరత్ర అంటే వాట్సాప్ ద్వారా, ఫోన్ల ద్వారా మిత్రులు ఉంటారు కదా, పరిచయస్తులు, వాళ్ళు కూడా పాఠకులు, వాళ్ళు వాట్సాప్ ద్వారా ఫోన్ల ద్వారా చెప్తున్నారు, బాగా నడుస్తోందండి, బాగా ఉంది, దీని తర్వాత మీరు మిగిలిన రామాయణ ఆరు కాండల్ని కూడా చెప్పండి అని అడుగుతున్నారు. మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మళ్ళీ ఈ పట్టాభిషేక ఘట్టాలతో, శ్రీరామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేక ఘట్టాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.